Rampuram Reddy సోదరుల ఆదేశాల మేరకు కాముల దొడ్డు రాముడు ఉప్పరకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఇందుకు ముఖ్య అతిథులుగా కోసిగి మండల యువ నాయకుడు బెదిగిరి ప్రతాప్ హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు కోసిగి మండల కేంద్రమైన కోసిగిలో రేణుక ఎల్లమ్మదేవి గుడి దగ్గర ఘనంగా నిర్వహించారు. రాంపురం రెడ్డి సోదరుల ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ కోసిగి మండలం యువ నాయకులు కామలదొడ్డి రాముడు ఉప్పర కృష్ణ వారి ఆధ్వర్యంలో జగనన్న జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా బినిగిరి ప్రతాప్ పాల్గొన్నారు. అనంతరం కోసిగి రేణుక ఎల్లమ్మ దేవిని దర్శించుకుని జగన్మోహన్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకున్నారు. రాబోయే ఎలక్షన్లో గెలుపొంది మళ్లీ ముఖ్యమంత్రిగా అయ్యి ప్రజలకు కష్టాలను చేర్చాలని ఎల్లమ్మ దేవిని ప్రార్థించారు. అనంతరం బర్త్డే కేక్ ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండలం వైఎస్ఆర్సీపీ యువ నాయకులు లక్ష్మయ్య, వీరేష్, మహబూబ్ పాషా, ఎల్లప్పతో పాటు జగన్మోహన్ రెడ్డి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
2029 రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సీఎం అవుతాడు. మళ్ళీ మన మంత్రాలయ ఎమ్మెల్యే ఐదోసారిగా ఎమ్మెల్యే గెలుస్తాడు. రోజులు మరెన్నో జరుపుకోవాలని జగనన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈరోజు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ రోజు వయస్సు జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. కోసిగి నందు మన ఎల్లమ్మ గుడి దగ్గర మన అభిమానులు కార్యకర్తలతో సమక్షంలో మేము ఈ కేక్ సందర్భంగా సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు ముందు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఎల్లమ్మ దేవతను కోరుకుంటూ కార్యకర్తలతో సంబంధం అందరినీ కలుపుకుని పోయి మళ్ళీ తిరిగి 2028లో 9లో మళ్ళీ ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటామని, మరి సాధించుకుంటామని మరి మరి.